మొత్తం స్టేట్ వైడ్లో కూడా ఫోర్ బ్రాంచెస్ వీరు నడుపుతూ ఉన్నారు. విజయవాడ, గుంటూరులో కూడా త్వరలో మనకి వజ్ర జ్యువెలర్స్ రావాలని కోరుకుంటూ ఉన్నాను. కాంటెంపరరీ డిజైన్స్తో, చాలా అతి ఆధునికమైన వర్క్మెన్షిప్తో వాళ్ళు ఎగ్జిబిషన్ని నిర్వహిస్తూ ఉన్నారు. I very big congratulations for them. ఇంకొంచెం ఇక్కడ ఇప్పుడున్న సొసైటీకి అనుగుణంగా వారు మెచ్చిన రకరకాలైన థింగ్స్ని వాళ్ళు కన్సిడర్ చేసుకొని ఆర్డర్ మీద కూడా వారు అందించడం జరుగుతుంది. లైట్ వెయిట్ జ్యువెలరీ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి the best డైమండ్స్ని, పోల్కీస్ని వాళ్ళు అందరికీ అవైలబుల్గా ఉంచుతూ ఉన్నారు. ఈరోజు వారి ఈ వజ్రా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ద్వారా ఇంకొంచెం విజయవాడ, గుంటూరు, ఆంధ్ర ప్రజలకి చేరువ అవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ఈ డిజైన్స్ని, వర్క్మెన్షిప్ని ఆదరించాలని చెప్పి కోరుకుంటూ, అగైన్ మాధవి అండ్ టీమ్ అందరికీ కూడా once again very big congratulations అండి.
మీలో ఒకళ్ళు, మీలో ఒకళ్ళు మాట్లాడండి.
You talk, you are the stockist, you are you talk.
అందరికీ నమస్కారం. వజ్ర జ్యువెల్స్లో మనకి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. తక్కువ లైట్ వెయిట్లో ఉంటుంది. డైమండ్స్తో పాటు మనకి పోల్కీస్, గోల్డ్, అన్ని ఐటమ్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉంది. అలాగే వచ్చేసి ఎగ్జిబిషన్స్ వచ్చేసి మన గుంటూరు, విజయవాడలో కూడా నడుస్తున్నాయి. అలాగే మేము త్వరలో వచ్చేసి విజయవాడ, గుంటూరులో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తాము. ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వైజాగ్, తిరుపతి, రాజమండ్రిలో ఉంది. త్వరలో మనకి మేడం యుఎస్లో కూడా ఉంది, ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంటుంది. మేడం వచ్చారు కాబట్టి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ మేము మేడంతో మన బ్రాంచ్ గుంటూరులో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. వజ్ర జ్యువెల్స్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. అందరూ ప్రజలు, గుంటూరు ప్రజలు, అలాగే విజయవాడ ప్రజలు కూడా మా ఎగ్జిబిషన్కి రావాలని కోరుకుంటున్నాం. Thank you all. Thank you.